Welcome to our channel. ఈరోజు వీడియోలో LakshmiDevi కటాక్షం పొందిన రైతు కుటుంబం గురించి తెలుసుకుందాము. ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి భార్య లక్ష్మమ్మ, ఇద్దరు పిల్లలు, చిన్నారి సీత, కుమారుడు కృష్ణ అనే పేరుగల వ్యక్తులు ఆ చిన్న పల్లెటూరులో నివసించేవారు. రామయ్యకి చిన్న పొలం మాత్రమే. వర్షం పడితే పంట, లేకపోతే అప్పు. అయినా అతను ఒక మాట ఎప్పుడు చెప్పేవాడు, మన కష్టానికి ఫలం దేవుడే ఇస్తాడు, మనం భక్తి విడిచిపెట్టకూడదు. లక్ష్మమ్మ ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి దీపం వెలిగించేది. ఇంట్లో పరిస్థితి ఎంత కష్టంగా ఉన్నా ఒక చిన్న నూనె దీపం మాత్రం ఆరిపోదు. ఒకసారి వరుసగా రెండు సంవత్సరాలు కరువు వచ్చింది. పంటలు పాడయ్యాయి, అప్పులు పెరిగాయి. అప్పు చేసిన వడ్డీదారుడు సుబ్బారెడ్డి రోజు వచ్చి ఇబ్బంది పెట్టేవాడు. రామయ్య డబ్బు ఇవ్వకపోతే పొలం నాకు రాసిపెట్టు అని గట్టిగా మాట్లాడేవాడు. ఆ రాత్రి లక్ష్మమ్మ కంటతడి పెట్టింది. అయ్యా, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? రామయ్య నిశ్చలంగా అన్నాడు. లక్ష్మమ్మ, మనకు అమ్మ ఉన్నది, మహాలక్ష్మి అమ్మ. ఆమె మనలను వదలదు. ఆ మాటలు వినిపిస్తూ ఇంట్లో మూలలో ఉన్న LakshmiDevi ఫోటో ముందు దీపం వెలుగుతోంది. ఒక శుక్రవారం సాయంత్రం వర్షం పడే సూచనలు. ఇంట్లో అన్నం కూడా చాలా తక్కువ. అప్పుడే ఒక వృద్ధ మహిళ వచ్చి తలుపు తట్టింది. అమ్మ, నేను దారి తప్పిపోయాను, ఒక రాత్రి ఆశ్రయం ఇస్తావా అని అడిగింది. లక్ష్మమ్మ ఒక క్షణం ఆలోచించింది. ఇంట్లో ఆహారం సరిపోదు, అయినా నా భర్త చెప్పిన మాట గుర్తొచ్చింది. అతిథి దేవోభవ అని గుర్తుకు వచ్చింది. అమ్మ, మా ఇల్లు చాలా చిన్నది, కానీ మనసు పెద్దది, రండి అమ్మా అని ఆహ్వానించింది. ఇంట్లో ఉన్న చివరి అన్నంతో వృద్ధురాలికి భోజనం పెట్టింది. పిల్లలు ఆకలితో ఉన్నా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆ వృద్ధురాలు అన్నం తింటూ ముసినవ్వు నవ్వింది. రాత్రి పడుకున్నాక లక్ష్మమ్మ తన భర్తతో మెల్లగా చెప్పింది, మన పిల్లలకు అన్నం పెట్టకపోతున్నాం, అయినా మనం ఈ పని చేశాం. రామయ్య చిరునవ్వుతో అన్నాడు, అదే నిజమైన లక్ష్మీ పూజ అని అన్నాడు. మధ్యరాత్రి లక్ష్మమ్మకు ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఆ వృద్ధురాలు మహాలక్ష్మి రూపంలో దర్శనమిచ్చింది. ఆమె చేతిలో కమలాలు, స్వర్ణ కిరీటం, కాంతి కనిపించాయి. లక్ష్మమ్మ అని మృదువుగా పలికింది, నీ భక్తి, నీ దానగుణం చూసి సంతోషించాను. చివరి ముద్ద అన్నం ఇచ్చినా నన్ను గుర్తు పెట్టుకున్నావు. లక్ష్మమ్మ కంగారు పడుతూ నమస్కరించింది. అమ్మా, మేము కష్టాల్లో ఉన్నాం, మా పిల్లల భవిష్యత్తు కాపాడండి. LakshmiDevi ఆశీర్వదిస్తూ ఈ విధంగా చెప్పింది, రేపు ఉదయం నీ పొలంలో ఒక కమలం కనిపిస్తుంది, దానిని గౌరవంగా తీసుకో, అది నీ అదృష్టంగా మారుతుంది అని చెప్పింది. అంతే, ఆ కాంతి మాయమైంది. ఉదయం రామయ్య పొలానికి వెళ్ళాడు. ఎండిపోయిన నేల మధ్యలో ఒక పచ్చని నీటి గుంట, అందులో ఒక కమలం వికసిస్తోంది. అతను ఆశ్చర్యపోయాడు. కమలం తీసుకున్న వెంటనే ఆ గుంట నుండి నీరు పొంగింది. కొద్ది రోజుల్లో వర్షాలు కురిశాయి, పంటలు పచ్చగా మారాయి. ఆ సంవత్సరం గ్రామంలోనే అతని పంట ఎక్కువగా పండింది. సుబ్బారెడ్డి వచ్చి తలదించుకున్నాడు.
రామయ్య, నీ అదృష్టం గొప్పది. రామయ్య నవ్వుతూ అన్నాడు, అది నా అదృష్టం కాదు, అమ్మ ఆశీర్వాదం. డబ్బు వచ్చిన తర్వాత కూడా రామయ్య గర్వపడలేదు. గ్రామంలో ఉన్న పేదలకు సహాయం చేశాడు. ప్రతి శుక్రవారం అన్నదానం ప్రారంభించాడు. లక్ష్మమ్మ ప్రతిరోజు దీపం వెలుగుస్తూ ఒక మాట చెప్పేది, అమ్మ, మాకు సంపద ఇచ్చావు, దానిని సద్వినియోగం చేసే బుద్ధిని కూడా ఇవ్వు అమ్మా అని ప్రార్థించేది. కొన్ని సంవత్సరాల్లో వారి కుటుంబం గ్రామంలో ఆదర్శంగా మారింది. ఒకరోజు రామయ్య తన పిల్లలతో ఈ విధంగా చెప్పాడు, పిల్లలు, నిజమైన లక్ష్మి అంటే డబ్బు కాదు, భక్తి, దానం, నిజాయితీ. ఇవే అసలైన సంపదలు. ఆ మాటలు గ్రామమంతా మారుమోగాయి. ఇంటి ముందు ఉన్న LakshmiDevi విగ్రహం ముందు దీపం వెలుగుతూ ఉంది. ఆ వెలుగులో ఒక సున్నితమైన కాంతి కనిపించింది. అది మహాలక్ష్మి చిరునవ్వు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, భక్తి ఉన్న చోట లక్ష్మి నిలుస్తుంది. దానం చేసే హృదయం ఉన్నవారికి దేవి కటాక్షం తప్పక లభిస్తుంది. ఇంతటితో ఈ కథ సంపూర్ణం. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching K V P Devotional.